హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా నిద్రలో ఉన్నప్పుడు ఒకేసారి ఉలిక్కి పడిపోయారా? లేదా మీ కలల్లో మీరు మెట్లు ఎక్కుతూ కింద పడిపోయినట్లు అనిపించిందా? లేదా ఎక్కడికైనా వెళ్తూ వెళ్తూ జారి కింద పడిపోయినట్టు ఇలా ఎప్పుడైనా అనిపించిందా? ఇలా చాలామందికి అనిపించే ఉంటుంది. అనిపిస్తే కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియోలో అసలు ఇలా ఎందుకు జరుగుతుంది, ఇలా జరిగినప్పుడు మనం భయంతో ఒకేసారి నిద్రలోంచి లేచిపోతాము, దీని వెనుకున్న కారణాలు, అసలు దీన్ని ఏమంటారు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చివరి వరకు వీడియోని చూడండి. దీనిని హైప్నిక్ జర్క్ అంటారు. అసలు ఈ హైప్నిక్ జర్క్ అంటే ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఒక సాధారణ శారీరక ప్రతిస్పందన. దీనిని హైప్నిక్ జర్క్ అంటారు. మీరు నిద్రలోకి మారుతున్నప్పుడు కండరాలు సడలడం ప్రారంభిస్తాయి. కానీ కొన్ని సందర్భాలలో మీ మెదడు ఈ సడలింపుని పొరబడి శరీరం కింద పడుతున్నట్లు అనుకుంటుంది. మీ మెదడు ఈ సమయంలో అప్రమత్తంగా ఉంటే ఈ సడలింపుని ఒక అత్యవసర పరిస్థితిగా భావించి శరీరానికి ఒకేసారిగా కదలిక ఇవ్వమని సంకేతం పంపిస్తుంది. దీని ఫలితంగా మీ శరీరం ఒకసారిగా ఉలిక్కి పడుతుంది. కొన్నిసార్లు మీ మెదడు ఈ అనుభవాన్ని కలల రూపంలో ప్రదర్శిస్తుంది. అందుకే మీరు మెట్లు ఎక్కుతూ కింద పడిపోయినట్లు అనిపిస్తుంది. అసలు హైప్నిక్ జర్క్కి కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది సాధారణంగా ప్రమాదకరం కాదు, కానీ దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. శారీరకంగా చాలా అలసిపోవడం, మానసికంగా ఎక్కువ ఆందోళనలో ఉండడం, సరైన ఆహార పదార్థాలు తీసుకోకపోవడం, సరైన నిద్ర లేకపోవడం. దీన్ని ఎలా నివారించాలి అంటే, ఇది చాలా సాధారణం కాబట్టి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. అయితే సరైన నిద్ర, స్ట్రెస్ లేని జీవనం మరియు ఆరోగ్యకరమైన అలవాట్లు పాటించడం దీన్ని తగ్గించవచ్చు. ఇది సాధారణమని తెలుసుకొని తీరగలరని ఆశిస్తున్నాం. మీరు కూడా ఇలాంటి అనుభవాన్ని ఎదుర్కొన్నారా? కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి, మరియు లైక్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.